నంది సర్కిల్ దగ్గర రైట్ సైడ్ లో మనకి సమాచార కేంద్రం అంటే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అంటే ఎక్కడెక్కడ రూమ్లు ఖాళీగా ఉన్నాయో మొత్తం కూడా ఇక్కడ సమాచారం ఉంటుంది. ఎక్కడా లేని విధంగా శ్రీశైలంలో ప్రతి కులానికి సంబంధించిన సత్రాలు అయితే ఉంటాయి. ఏదైనా గుడికి సంబంధించిన రూమ్లు అయితే చాలా అంటే చాలా అఫీషియల్ గా ఉంటాయి. శ్రీశైలం వస్తే మాత్రం మీరు స్టే చేయడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ దేవాలయానికి సంబంధించిన రూమ్స్ కానీ డార్మెంట్స్ కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. మేము మండే రోజు వచ్చాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా దర్శనం చేసుకోవాలని ఫిక్స్ అయ్యాం. ఉచిత దర్శనానికి ఆపోజిట్ లోనే ఇక్కడ లాకర్స్ ఉంటాయి. మనకు సెల్ ఫోన్లు కానీ బ్యాగులు కానీ మొత్తం కూడా ఇక్కడ లాకర్స్ లో పెట్టుకోవచ్చు. మేము ఈవినింగ్ 6:30కి ఉచిత దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళాము. మాకు దర్శనం కంప్లీట్ అయ్యి బయటికి వచ్చేసరికి నైట్ 11:30 అయింది. నమస్తే అందరికీ, నేను మీ Kishore Bingi. Welcome to the my channel Kishor Bingi vlogs. Akkamahadevi గుహలకి early morning 6కి అయితే టికెట్స్ ఇస్తారు. అవి కూడా లిమిటెడ్ గానే ఇస్తారు. అవి కూడా డైలీ 100 మెంబర్స్ కి మాత్రమే టికెట్స్ ఇస్తారు. మార్నింగ్ 9 to 11 వరకు మాత్రమే అక్కమహాదేవి గుహలకి బోటింగ్ ఉంటుంది. టికెట్స్ కాస్ట్ వచ్చేసి పెద్దలకి అయితే 650 రూపీస్, అలాగే చిన్నపిల్లలకి అయితే 520 రూపీస్ చార్జ్ చేస్తారు. రోప్ వేకి మళ్ళీ ఎక్స్ట్రాగా 100 రూపీస్ తీసుకుంటారు.
మేము తొందరగా వచ్చేసి పక్కనే ఉన్న టిఫిన్ సెంటర్లో టిఫిన్ అయితే చేసాము. పోహా అయితే బాగాలేదండి, ట్రై చేయకండి. మీకు టైం ఉంటే మాత్రం తొందరగా ఫ్రెష్ అప్ అయిరండి. లేట్ అయితే మాత్రం మాలాగా 1 అవర్ వెయిట్ చేయాల్సి వస్తుంది. మీకు ఓపిక ఉంటే నడుచుకుంటూ వెళ్ళండి. బైక్ ఉంటే మాత్రం బైక్ రూట్ కూడా ఉంది. నెక్స్ట్ రాబోయే వీడియోస్లో అది కూడా క్లియర్గా చూపిస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ అయితే పెట్టుకోండి. అక్కమహాదేవి గుహలకు వెళ్ళాలనుకునేవారు మార్నింగ్ టిఫిన్ అయితే కంపల్సరీగా చేయండి. ముఖ్యంగా మీ వెంట వాటర్ బాటిల్స్ అయితే తెచ్చుకోండి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా స్నాక్స్ తెచ్చుకోండి మీ వెంట. అక్కడ ఎలాంటి వాటర్ కానీ ఫుడ్ కానీ మీకు ఇవ్వరు. రోప్వే దిగి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్లో మనకి ఏపీ టూరిజం వల్ల పర్యాటక జలవిహార నియంత్రణ కేంద్రము బోటింగ్ బుకింగ్ కౌంటర్ అయితే కనిపిస్తుంది. మార్నింగ్ 6కి పైన నేమ్స్ అండ్ మొబైల్ నెంబర్స్ మాత్రమే తీసుకుంటారని చెప్పాను కదా. ఇక్కడ ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళ పేర్లని ఒక్కొక్కరిగా పిలిచి బోట్లో 20 నుంచి 30 మెంబర్స్ అయితే పంపిస్తారు. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన అదృష్టం బాగుంటే పైన నేమ్స్ రాయించకున్నా టైం ఉండి ఎక్కువ మంది యాత్రికులు ఉంటే మాత్రం సపరేట్గా బోట్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ లిస్ట్లోని వాళ్ళు టైంకి రాకుంటే కూడా మనం డైరెక్ట్గా ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం బోటింగ్ చేస్తున్నా, నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మీరు అక్కమహాదేవి గుహలకి బోటింగ్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ చేసి చెప్పండి. బోట్లకి ఎక్కగానే 2 సైడ్స్ బ్యాలెన్సింగ్గా కూర్చోబెట్టి లైఫ్ జాకెట్స్ అయితే వేసుకోమన్నారు. బోట్ చిన్నగా ఉన్నా నాకైతే చాలా బాగా నచ్చింది. మా బోట్ డ్రైవర్ ఆ శివయ్యని తలుచుకోమని చెప్పి బోట్ని అయితే స్టార్ట్ చేశాడు. మొట్టమొదటిగా పాతాళగంగ దగ్గర స్నానాలు చేస్తారు కదా, ఆ వ్యూ పాయింట్ అయితే మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ డ్యామ్ దగ్గర నుంచి వెళ్తారు. టోటల్ జర్నీ 4 అవర్స్ పడుతుంది వెళ్ళటానికి, తిరిగి రావడానికి. వెళ్ళటానికి అప్రాక్స్ 2 అవర్స్ జర్నీలో కొండలు, లోయలు, అద్భుతమైన శ్రీశైల పర్వతాలు చూద్దాం రండి.
ఇంతకు పూర్వం డ్యామ్ లేనప్పుడు తెలంగాణ నుంచి శ్రీశైలం వచ్చేవారు ఉత్తర ద్వారమైన ఉమామహేశ్వరం మీదుగా అడవిలో నడుచుకుంటూ వచ్చేవారు. చుక్కల పర్వతం అంతా నడిచి మల్లమ్మ కన్నీరుకు చేరుకుంటారు. ఈ చుక్కల పర్వతంలోనే ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి. అక్కడి నుంచి శ్రీశైలంలోని ఆలయానికి వెళ్లి మల్లికార్జున స్వామిని మరియు భ్రమరాంబిక అమ్మవారిని దర్శనం చేసుకునేవారు. అక్కమహాదేవి కేవ్స్ లో కొంతకాలం తపస్సు చేసి అక్కడి నుంచి 7 కిలోమీటర్ల దూరం బై వాక్ నడిచి వెళ్తే కదలివనం అనే ప్లేస్ వస్తుంది. అక్కమహాదేవి కదలివనంలో కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. ఆమె చనిపోలేదు, సమాధి కాలేదు, ఎవరిని మ్యారేజ్ చేసుకోలేదు. శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. అడవిలో నుంచి 5 కిలోమీటర్లు ఫ్రంట్ సైడ్కి వెళ్తే దత్తాత్రేయుడు తపస్సు చేసిన ప్లేస్ ఉంటుంది. అక్కడ దత్తపాదాలు కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళాలంటే 3 డేస్ ప్యాకేజ్, అది కూడా 9 ఇయర్స్ బంద్లో ఉంది. టైగర్ ప్రాబ్లమ్స్ వల్ల క్లోజ్ చేశారు. ఓన్లీ అక్కమహాదేవి కేవ్స్ మాత్రమే ఓపెన్లో ఉన్నాయి.
ఇప్పుడు మనం వచ్చిందంతా శ్రీశైలం స్టోరేజ్ వాటర్. అక్కడ గేట్లు ఓపెన్ చేస్తే Nagarjuna Sagar, Pulichintala, Vijayawada Prakasam barrage, next Bay of Bengal బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణా డిస్టిక్ హంసలదీవి అనే ప్లేస్ లో సాగర సంగమం జరుగుతుంది. కృష్ణా నది స్టార్టింగ్ టు ఎండింగ్ 1400 కిలోమీటర్లు జర్నీ చేస్తుంది. ఇక్కడ బోట్ కనిపిస్తుందండి, అది ఇప్పుడు మనం వెళ్ళే పాయింట్. అక్కడ నుంచి ఒక 5 నిమిషాలు నడిస్తే అక్కమహాదేవి కేవ్స్.
ఇక్కడ నుంచి చూస్తే వ్యూ మాత్రం అదిరిపోయింది. నాకు చాలా బాగా నచ్చింది. ఎంతో పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి అప్రాక్స్ 500 మీటర్స్ నడవాలి. స్టెప్స్ ఉంటాయి. దారి పక్కన మనకు సాంబ్రాణి చెట్లు అయితే ఉంటాయి. సాంబ్రాణి ధూపం చెట్టు పేరు స్టిరాక్స్ జాతికి చెందిన చెట్టు. దీని బెరడు నుండి వచ్చే రెసిన్ ను ఎండబెట్టి పొడి రూపంలో వాడతారు. దీనినే బెంజాయిన్ రెసిన్ అని కూడా పిలుస్తారు. దీన్ని సాధారణంగా సాంబ్రాణి లేదా లోబన్ అని పిలుస్తారు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది శ్రీశైలం బ్యాక్ వాటర్స్ అండి. అవతల వైపు ఉన్న కొండ దిగి కొంతమంది సాధకులు, స్వామీజీలు ఇటువైపు అక్కమహాదేవి గుహలలో తీవ్ర సాధన చేసే వాళ్ళు ఇప్పటికీ వస్తుంటారని చెప్తుంటారు. ఇదంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి అందరితో కలిసికట్టుగా ఉండి అక్కమహాదేవి గుహలకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రావడమే.
మనల్ని తీసుకొచ్చిన గైడ్ గుహ లోపలికి ఎలా వెళ్ళాలి, గుహలో ఎలా ఉంటుంది అని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ ఇన్స్ట్రక్షన్స్తో లోపలికి వెళ్ళాలి.
నుంచి వెళ్తాం. మిగతా 30 అడుగులు కొద్దిగా బెండ వెళ్ళాలి, క్రాస్కి వెళ్ళాలి. దేవుని దగ్గరికి వెళ్ళేసరికి ఒక ప్లేస్లో నార్మల్ వ్యక్తి పట్టెంతనే ఉంటుంది. కొద్దిగా లావు ఉన్న వాళ్ళు ఇట్లా కడుపు లోపల కనుక్కొని కాళ్ళు హైట్ లేపి సైడ్గా వెళ్తే ఫ్రీగా వెళ్తారు. ప్రతి ఒక్కరు రెండు చేతుల లింగం ముట్టుకొని 3 సార్లు తలా నుంచి మనసులో ఏమన్నా కోరికలు ఉంటే కోరుకొని దండం పెట్టుకొని వచ్చేయండి. ఓకే, కంపల్సరీ నెరవేరుతాయి. ఇది మాత్రమే వాస్తవంగా చెప్పగలం. ఎందుకంటే మీలో first time, second time, third time, fourth time ఉంటారు. అనుకుంటున్న కోరిక నెరవేరని చెప్పి కేవ్స్ చూడడానికి కానీ మళ్ళీ ఇక్కడ ఎక్కువగా రిపీట్గా వస్తుంటారు. ఓకే, ప్రతి ఒక్కరు రెండు చేతుల లింగం ముట్టుకొని తలా నుంచి దండం పెట్టుకోండి. లింగం పైన ఇంత చిన్న కోపు ఉంటుంది. 5 నిమిషాలకు 10 నిమిషాలకు ఒక్కో డ్రాప్ పడుతూ ఉంటుంది. దయచేసి దాన్ని ఎవరు టచ్ చేయొద్దండి. అది సహసిద్ధంగా పడే అభిషేకం కాబట్టి మనం భంగపరచకూడదు. ఈ లింగం పైకి చూడండి, కనిపిస్తుంది. ఓకే, దండం పెట్టుకుని వచ్చేయండి. ఇంకోటి, మనం ఎక్కడైనా దేవాలయం ఏర్పాటు చేసుకుంటే కొంత దూరంలో ముఖద్వారం ఏర్పాటు చేసుకుంటాం, అవునా? శ్రీశైలం వచ్చేటప్పుడు అక్కడ పెద్ద ఆర్చ్ చూసిందాం, అది మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ చూడండి, న్యాచురల్ రాతి శిలా తోరణం ఇది. ఇది ఎవరు ఏర్పాటు చేయకపోయినప్పుడు ఇది ఒక దేవాలయం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం చూపించగలం. ఎందుకంటే లోపల దేవుడు వెలిసినాడు కాబట్టి. మళ్ళీ శ్రీశైలం మెయిన్ టెంపుల్లో స్పర్శ దర్శనానికి వెళ్ళారు ఎవరన్నా అభిషేకానికి కానీ? మనం గర్భగుడిలో ఎంటర్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక బ్లాక్ స్టాచ్యూ ఉంది, గమనించారా? అక్క మహాదేవి. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు రెండు ఉంటాయి, ఏమారెడ్డి మల్లమ్మ, సిద్ధరామప్ప. ఎవరైనా సరే 100 కోట్లు పెట్టి టెంపుల్ కట్టినా సరే వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి ఆ టెంపుల్లో పెట్టరు. పలానా వాళ్ళు కట్టించారని చెప్పి బయట శిలాఫలకం మీద రాస్తారు. వీళ్ళ విగ్రహాలు ఎందుకు పెట్టారంటే వీళ్ళ భక్తి నిదర్శనం తెలియజేయడానికి వీళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి శ్రీశైలం మెయిన్ టెంపుల్లో పెట్టారు. లేదంటే మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు ఏ టెంపుల్లో చూస్తున్నారు మీరు, అవునా? ఒక భక్తికి ప్రాధాన్యత తెలియజేయడానికి వీళ్ళ విగ్రహాలు తీసుకెళ్ళి అక్కడ పెట్టారు. వీళ్ళు కూడా మనలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళే 800 సంవత్సరాల కిందట. ఓకే స్వామి.
అక్కమహాదేవి లింగాయతులు. ఆమె కర్ణాటక రాష్ట్రంలోని శివమొగ్గ జిల్లాలోని ఉడతడి అనే గ్రామంలో జన్మించింది. అసలు పేరు మహాదేవి. చిన్నప్పటి నుండి శివుని ధ్యానంలోనే ఉండి తన జీవితాన్ని పరమేశ్వరుడి సేవకి అంకితం చేసింది. ఈ రాజ్యాన్ని పాలిస్తున్న కౌశిక మహారాజు యుక్త వయసుకు వచ్చిన అక్కమహాదేవి అందాన్ని చూసి మనసు పడ్డాడు. వివాహం చేసుకుంటే ఆమెనే చేసుకోవాలని అనుకున్నాడు. కానీ అక్కమహాదేవి మనసులో అప్పటికే పరమేశ్వరుడిపై లగ్నమై ఉంది. మహారాజు మాట ధిక్కరిస్తే తన కుటుంబానికి కష్టాలు తప్పవని గ్రహించిన మహాదేవి ఆ మహారాజును పెళ్లి చేసుకునేందుకు అంగీకరించింది. ఆ రాజుకి మహాదేవి 3 షరతులు విధించింది. ఆ షరతులు అంగీకరించిన మహారాజు వివాహం చేసుకున్నాడు. ఆమె ఎప్పుడు శంకరుని ధ్యానంలోనే ఉంటుంది. ఆమె కోసం ఎదురు చూసి చూసి మహారాజు అక్కమహాదేవి షరతులను అతిక్రమించాడు. రాజమందిరం నుంచి వెళ్లిపోతున్న అక్కమహాదేవిని వస్త్రాలు నగలు అన్ని ఇక్కడే వదిలేసి వెళ్లాలని మహారాజు ఆజ్ఞాపించడంతో ఆమె నిండు సభలో వస్త్రాలు నగలు విడిచి నగ్నంగా నడుచుకుంటూ వెళ్లిపోయింది. తన కేశాలను మరింత పెద్దవిగా చేసి శరీరాన్ని కప్పేసుకుని గురు దర్శనం చేసుకుంటుంది. అప్పటి నుండి మహాదేవి వస్త్రాలు ధరింపక జీవితాంతం కేశాంబరిగానే ఉండిపోయింది. రాజమందిరం నుండి బయటపడిన మహాదేవి అనేక కష్టాలు ఎదుర్కొని వీరశైవానికి కేంద్రంగా ఉన్న కళ్యాణపట్టణం చేరుతుంది. అనుభవ మండపానికి అధిపతి అల్లమ్మ ప్రభువు ఆమెను పరీక్షించి మండప ప్రవేశం కల్పిస్తాడు. బసవేశ్వరుడు సైతం ఆమె తేజస్సుకు వైరాగ్యానికి ముగ్ధుడవుతాడు. అనుభవ మండపంలో వారందరూ ఆమెను అక్కగా భావిస్తారు. ఆనాటి నుండి అక్కమహాదేవిగా ప్రఖ్యాతి చెందింది. అక్కమహాదేవి అక్కడి నుండి శ్రీశైలం చేరుకుంది. అప్పట్లో మల్లికార్జున సన్నిధి చేరుకోవడం అంత సులభం కాదు. దట్టమైన అడవి, పెద్ద పులులు మరియు చిరుతపులులు తిరిగే ప్రదేశం. దోపిడీ దొంగల దాడులతో ఈ ప్రాంతం అంతా భయంకరంగా ఉండేది. అలాంటి ప్రాంతంలో ఒంటరి మహిళ ప్రయాణం చేసి మల్లన్న సన్నిధికి చేరుకొని ఇక్కడ మనం చూస్తున్న గుహలో 12 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసింది. ఇంకా ఇక్కడ చాలా గుహలున్నాయి. శ్రీశైలం ఆలయంలో ఉన్నది జ్యోతిర్లింగం అయితే ఈ గుహలో వెలిసింది స్వయంభులింగం. ఈ శివలింగానికి 365 రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఆ అభిషేక జలం ఎక్కడి నుంచి వస్తుందనేది ఎవరూ కనిపెట్టలేకపోయారు. అక్కమహాదేవి గుహలో 12 సంవత్సరాలు తపస్సు చేసి పక్కనే 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న కదిలీవనంకి వెళ్లి అక్కడ కొంతకాలం తపస్సు చేసి మల్లికార్జున స్వామిలో ఐక్యమైపోయారు. అక్క ఎక్కడ చనిపోయినట్లు గాని సమాధి ఉన్నట్లు గాని ఎక్కడా లేదు. ఆమెకు సంబంధించిన ఆనవాలు మిగిలింది ఈ గుహ మాత్రమే. కర్ణాటక నుంచి కొన్ని వేల మంది భక్తులు ఉగాదికి అక్కమహాదేవి దర్శనానికి వస్తుంటారు. కేవలం ఒక్కరు మాత్రమే వెళ్ళగలిగే దారి. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఇక్కడ ఉన్న స్వామివారి దర్శనం అవ్వదు. స్వామివారి గుహ లోపల ఉండటం వలన ఒకరు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాక కానీ ఇంకొకరు వెళ్ళటానికి అవకాశం లేదు. ముఖ్యంగా పిల్లలతో వచ్చేవారు ఎక్కువసేపు గుహలో ఉండకండి. ఆక్సిజన్ లెవెల్ చాలా తక్కువగా ఉంటుంది. స్వామివారి దర్శనం అవ్వగానే వెంటనే బయటకు వచ్చేయండి. శివయ్య దర్శనం చేసుకుని బయటకు వచ్చి బోటు దగ్గరికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో పైకి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. అక్కడ సద్గురు గణేశ్వర్ అవధూత బీదర్ స్వామీజీ వారు కార్తీక పౌర్ణమి రోజున తపస్సు చేసుకునేవారని చెప్పారు. ఆయన శివైక్యం చెంది 16 సంవత్సరాలు అయినందున ఆయనకు గుర్తుగా అక్కడ విగ్రహం పెట్టారని చెప్పారు. సో ఆ గుడి అయితే క్లోజ్ చేసి ఉంది, పైకి వెళ్ళనివ్వడం లేదు. మళ్ళీ మనం బోట్ లో తిరిగి పాతాళగంగ దగ్గర ఎక్కడైతే ఎక్కామో అక్కడే డ్రాప్ చేస్తారు. సో ఇదండి అక్కమహాదేవి గుహ గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ వీడియోలో శ్రీశైలంలో ఎవరు చూడని వెళ్ళని ప్రదేశానికైతే మిమ్మల్ని తీసుకువెళ్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. Thanks for watching. ఉంటా మరి.